దానిమ్మ పంటకు సంబంధించి ప్రస్తుతం చాలామంది ఫార్మర్స్ హార్వెస్టింగ్ అనేది కంప్లీట్ చేసుకొని రెస్ట్ పీరియడ్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి దానిమ్మ పంటకు సంబంధించి అని చెప్పేసి చాలామంది ఫార్మర్స్ అడుగుతున్నారు. సో దానికి సంబంధించి ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెస్ట్ పీరియడ్ మేనేజ్మెంట్ అంటే ఏంటి, అసలు రెస్ట్ పీరియడ్ మేనేజ్మెంట్లో ఏమేం ప్రాక్టీసెస్ ఉంటాయి, ఏమేం చేయాలనేది కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. ఎందుకంటే రెస్ట్ పీరియడ్ మేనేజ్మెంట్ అనేది most important. Rest period management అనేది మీరు ప్రాపర్గా చేయకపోతే మీకు కంపల్సరీ నెక్స్ట్ పంట పైన నెక్స్ట్ పంట యొక్క భవిష్యత్తుని నిర్ణయించేది కూడా ఈ రెస్ట్ పీరియడే. రెస్ట్ పీరియడ్లో మీరు ఎంత బాగా కేర్ తీసుకుంటారో అంత ఎక్కువ ఈల్డింగ్, అంత డిసీజ్ ఫ్రీ క్రాప్ అనేది మీకు నెక్స్ట్ క్రాప్లో రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎవరైనా కొత్త రైతులు మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మనము టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, చాలామంది ఫార్మర్స్ చాలా దూరం నుంచి కాల్స్ అయితే చేస్తున్నారు. కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి చాలామంది ఫార్మర్స్ దూ చాలా దూరం నుంచి కాల్స్ అయితే చేస్తున్నారు, విజిట్స్కి అయితే పిలుస్తున్నారు. నేనైతే అంతంత దూరము ట్రావెల్ చేసి విజిట్స్కి అయితే వెళ్ళ రాలేను. సో దయచేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు ఏమన్నా స మీకేమన్నా కావాలనుకున్నట్లయితే, నా నుంచి సర్వీస్ కావాలనుకుంటే వాట్సాప్ సబ్స్క్రిప్షన్ మీరు తీసుకోవచ్చు. వాట్సాప్ సబ్స్క్రిప్షన్ ద్వారా మీకు కంప్లీట్గా నేను రిప్లైస్ అయితే ఇస్తాను. మీకు అక్కడ ఏ సమస్య ఉన్నా మీరు అడగచ్చు. ఆరు నెలల వరకు, సిక్స్ మంత్స్ వరకు దీని యొక్క వ్యాలిడిటీ ఉంటుంది. ఈ గ్రూప్లో చేరాలి అనుకున్నట్లయితే మీరు సమ్ అమౌంట్ అనేది పే చేయాల్సి వస్తుంది. మీకు ఏ సమస్య ఉన్నా మీరు అడగచ్చు. సో ఒక్కొక్క ఇరవై నాలుగు గంటల లోపు నేను కంపల్సరీ రీప్లై అయితే ఇస్తాను. సో కింద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీకు ఏమైనా వివరాలు కావాలంటే మీరు వాట్సాప్ అయితే చేయొచ్చు అనమాట. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే జనరల్గా రెస్ట్ పీరియడ్లో కొన్ని మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అనేవి చేయాల్సి వస్తుంది. వాటిలో మేజర్గా ఒక ఐదు మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అనేవి ఫార్మర్స్ చేయాల్సి వస్తుంది. సో ఆ ఐదు మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో నేను కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చెప్తాను. So first management practice clean cleaning cleaning practice అనమాట. సో క్రాప్ అయిపోయిన తర్వాత క్లీనింగ్ ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఇది కూడా చేయాలి. చాలామంది నైంటీ పర్సెంట్ రైతులు ఎవరు కూడా ఈ క్లీనింగ్ ప్రాక్టీస్ అనేది చేయరు. ఇది ఒకటి. సెకండ్ వచ్చేసరికి రెస్ట్ కటింగ్ అంటే ప్రూనింగ్ చేయాల్సి వస్తుంది. చెట్లను రెస్ట్లో ఖచ్చితంగా ప్రూనింగ్ చేయాలి. ఆ ప్రూనింగ్ ప్రాసె ప్రాక్టీస్ గురించి చెప్తాను. నెక్స్ట్ స్ప్రేయింగ్, స్ప్రేయింగ్ ప్రాక్టీసెస్ ఎలా చేయాలి, ఏమేమి స్ప్రేయింగ్ చేయాలి, బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్నటువంటి వాళ్ళు ఏమేమి చేయాలి, బ్యాక్టీరియల్ బ్లైట్ లేని వాళ్ళు ఏమేమి స్ప్రేయింగ్స్ అనేవి చేసుకోవాల్సి వస్తుంది, ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది అనే వివరాలు చెప్తాను. దాని తర్వాత వచ్చేసరికి storage, most important storage period అనమాట. సో స్టోరేజ్ ఏ టైంలో చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏమేమి చేసుకోవాలి అనేది ఈ వివరాలు కూడా చెప్తాను. దాని తర్వాత వాటర్ మేనేజ్మెంట్ గురించి కూడా చెప్తాను. వాటర్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది కంప్లీట్ చెప్తాను. సో ఇవి ఐదు main important practices, management practices rest పీరియడ్లో మీరు చేయాల్సినటువంటి మెయిన్ ఇంపార్టెంట్ ప్రాక్టీసెస్. ఇవి కనుక ఒక్కటి స్కిప్ చేసినా కూడా, ఒకటి మిస్ మిస్గా ఏదైనా చేసినా కూడా మీరు మిస్ చేసినా కూడా కంపల్సరీ నెక్స్ట్ పంటలో మీకు దీనికి సంబంధించినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కనపడడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సిరీస్ని నేను స్టెప్ బై స్టెప్ చేస్తాను. ఐదు మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్కి సంబంధించి ఐదు వీడియోస్ చేస్తాను. ఈ వీడియోలో వచ్చేసరికి first management practice cleaning management practice గురించి నేను ఈ వీడియోలో డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తాను. సో క్లీనింగ్ మేనేజ్మెంట్ అనేది ఏంటి, అసలు Cleaning Practice ఎందుకు చేయాలి దానిమ్మలో అంటే, జనరల్గా చాలామంది ఫార్మర్స్ ఏం చేస్తారంటే ఈ క్రాప్ తీసుకుంటారు. ఈ క్రాప్ తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఈ క్రాప్లో హార్వెస్టింగ్ అయిన తర్వాత ఒకటి ఆంత్రాక్నోస్, రెండోది బ్యాక్టీరియల్ బ్లైట్, సర్కస్పొరా, ఆల్టర్నేరియా, ఫైటోథొరా ఇలాంటి ఫంగల్ డిసీజెస్ అన్నీ కూడా కొంతమందికి ఏంటంటే ఇబ్బంది చేస్తాయి. ఆ ఇబ్బంది చేసినటువంటి ఫ్రూట్స్ అంటే ఆ డిసీజ్ వచ్చినటువంటి ఫ్రూట్స్ కింద డ్రాప్ అయిపోతాయి. సో చాలామంది ఫార్మర్స్ ఏం చేస్తారంటే ఈ డిసీజ్ రోగం వచ్చినటువంటి కాయలు ఏవైతే ఉంటాయో వాటిని అట్లే వదిలేస్తారు, కింద వాటిని కలెక్ట్ చేసి దూరంగా తీసుకుని వెళ్ళి కాల్చారు. సో ఈ ప్రాక్టీస్ అనేది చాలా రాంగ్ ప్రాక్టీస్. కంపల్సరీ మీరు ఏం చేయాలంటే బ్యాక్టీరియల్ బ్లైట్ కానీ వేరే ఫంగల్ డిసీజెస్కి సంబంధించినటువంటి ఫ్రూట్స్ కానీ ఏమైనా ఉన్నట్లయితే వాటన్నిటిని కలెక్ట్ చేసి దూరంగా తీసుకుని వెళ్ళి కాల్చేయాలి. దీనికి రీజన్ ఏంటంటే ఇవి కనుక మీరు చేయకపోతే కంపల్సరీ నెక్స్ట్ ఇయర్ మీకు బ్యాక్టీరియల్ బ్లైట్ ఉంటే బ్యాక్టీరియల్ బ్లైట్ ఎక్కువ అవుతుంది, ఆంత్రాక్నోస్ ఉంటే ఆంత్రాక్నోస్ ఎక్కువ అవుతుంది, సర్కస్పొరా ఉంటే సర్కస్పొరా ఎక్కువ అవుతుంది. సో కంపల్సరీ మీరు వీటిని కలెక్ట్ చేసి దూరంగా తీసుకుని వెళ్ళి కాల్చేయాలి. ఎందుకంటే బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్నింది అనుకోండి, ఆ ఫ్రూట్ కింద డ్రాప్ అయింది అనుకోండి, ఆ ఫ్రూట్ ఏమవుతుందంటే ఆ ఫ్రూట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో ఆ ఆ బ్యాక్టీరియా అనేది కలుపు మొక్కలు ఏవైతే ఉంటాయో దానికి అనుకూలమైనటువంటి కలుపు మొక్కలు ఏవైతే ఉంటాయో ఆ కలుపు మొక్కల్లోకి వెళ్ళి ఆ బ్యాక్టీరియా అనేది సర్వైవ్ అవుతుంది. తర్వాత వర్షం పడిన ప్రతిసారి అది ఏమవుతుందంటే ప్లాంట్ పైకి అటాక్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో బ్యాక్టీరియా అనేది సాయిల్లో సర్వైవ్ కాదు. సో ఇది కంపల్సరీ ఏదైనా చుట్టుపక్కల సరౌండింగ్స్లో దానిమ్మ చెట్లో కానీ లేదు అనుకున్నట్లయితే ఏదైనా కలుపు మొక్క ఉంటే ఆ కలుపు మొక్కలో కూడా ఈ బ్యాక్టీరియా అనేది ఎంట్రీ ఇచ్చి తర్వాత మీకు ఫర్దర్గా ఎక్కువ ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఫంగల్ డిసీజెస్ విషయానికి వస్తే ఆంత్రాక్నోస్, సర్కస్పొరా ఇవన్నీ కూడా ఏంటంటే ఫంగల్ డిసీజెస్. ఫంగల్ డిసీజెస్ ఏమవుతాయంటే ఆ ఫ్రూట్లో అట్లే ఉంటాయి, అవి నిద్రావస్థలోకి వెళ్ళిపోతాయి. సో అదేంటంటే మనకేమవుతుందంటే వర్షం పడినప్పుడు మళ్ళీ ఆ ఫంగస్ యొక్క స్పోర్స్, ఆ ఫంగస్ యొక్క బీజాలు ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ జర్మినేషన్ అయిపోయి మళ్ళీ మనకు మొక్కపైకి అటాక్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సింపుల్గా ఏంటంటే ఒక గింజ తీసుకోండి, ఏదైనా ఎండిపోయినటువంటి ఒక సీడ్ తీసుకున్నట్లయితే దానిపైన మనం వాటర్ చల్లినామంటే అదేమవుతుందంటే మళ్ళీ అది మొలకెత్తుతుంది. సో సేమ్ అదే విధంగా ఇక్కడ ఫంగస్ కూడా ఏమవుతుందంటే సాయిల్ నుంచి వస్తుంది ఫంగస్ అనేది. కాబట్టి కింద పడినటువంటి ఫ్రూట్స్లో ఉన్నటువంటి ఫంగస్ సాయిల్లోకి చేరుతుంది. సాయిల్ ద్వారా మళ్ళీ మనకి ఏమవుతుందంటే రిపీటెడ్గా అది అటాక్ చేస్తూనే ఉంటుంది. కాబట్టి డిసీజ్ యొక్క లోడ్ని తగ్గించాలంటే, డిసీజ్ యొక్క ఇనాకులం మీ ప్లాట్లో ఉండకూడదంటే, డిసీజ్ యొక్క ఇనాకులంని మీరు తగ్గించాలనుకుంటే కంపల్సరీ క్లీనింగ్ ప్రాక్టీస్లో ఈ డిసీజ్ వచ్చినటువంటి ఫ్రూట్స్ ఏవి కూడా మీ తోటలో ఎక్కడే కానీ ఒక్కటి కూడా పెట్టకుండా కంప్లీట్గా వాటిని కలెక్ట్ చేసి దూరంగా తీసుకుని వెళ్ళి కాల్చేయండి. ఇది క్లీనింగ్ ప్రాసెస్ క్లీనింగ్ మేనేజ్మెంట్ ప్రాక్టీస్లో ఫస్ట్ మీరు చేయాల్సినటువంటి స్టెప్ అనమాట. సెకండ్ స్టెప్ మీరు చేయాల్సింది ఏంటంటే క్లీనింగ్ ప్రాక్టీస్లో కలుపు లేకుండా రిమూవ్ చేసుకోవడం. చాలామంది క్రాప్ అయిపోయిన తర్వాత వదిలేస్తారు, వాటిపైన తీగలు అల్లుకుంటూ ఉంటాయి, దానిమ్మ చెట్టు పైన తీగలు అల్లుకోవటం, గడ్డి విపరీతంగా పెరిగిపోవటం, ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. సో ఇవి ఇవి ఇవేవి జరగకుండా మీరు ఈ క్లీన్గా మేనేజ్మెంట్ అనేది చేయాలి. కలుపు లేకుండా మెయిన్లీ మీరు రిమూవ్ చేయాలి. ఎందుకంటే కలుపుని మీరు రిమూవ్ చేశారంటే డైరెక్ట్గా సాయిల్ అనేది ఎండకు ఎక్స్పోజ్ అవుతుంది. ఎండకు ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ సాయిల్లో ఉన్నటువంటి ఫంగల్ డిసీజెస్ కానీ బ్యాక్టీరియాకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉన్నట్లయితే అవి తొందరగా క్యూర్ అవుతాయి, తగ్గుతాయి, వాటి యొక్క లోడ్ అనేది తగ్గుతుంది. అదర్వైజ్ ఈ సీజన్లో మీకు ఏమవుతుందంటే కంటిన్యూస్గా వర్షాలు పడుతూ ఉంటాయి. ఒకసారి వర్షం పడిందంటే తేమ ఆరడానికి కలుపు కనుక ఉన్నట్లయితే ఆ ప్లాట్లో తేమ ఆరాలంటే కనీసం అంటే పదిహేను నుంచి ఇరవై రోజులు టైం తీసుకుంటుంది. అదే కలుపు లేకుండా ఉంటే అది ఇమ్మీడియట్గా డ్రై అయిపోతుంది ఆ సాయిల్ అనేది. సో కలుపు ఉన్నట్లయితే తేమని ఎక్కువ రోజులు సాయిల్ అనేది హోల్డ్లో పెట్టుకుంటుంది. తేమ ఎక్కువ రోజులు హోల్డ్ అయ్యిందంటే ఆటోమేటిక్గా మీకు ఫంగల్ డిసీజెస్ అనేవి అటాక్ చేసేస్తాయి. ఆకుల పైన కూడా అటాక్ చేసి మీకు తర్వాత ఫర్దర్ పంటలో డ్యామేజ్ చేసేందుకు అవకాశం ఉంటుంది. సో ఈ కలుపుని ఫస్ట్ మీరు రిమూవ్ చేసుకోండి. ఇక్కడ కలుపుని రెండు రకాలుగా మీరు రిమూవ్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసరికి ఎవరికైతే డిస్టెన్స్ దగ్గరగా ఉండి ట్రాక్టర్ వెళ్ళే ఫెసిలిటీ లేకుండా ఉంటుందో వాళ్ళు ఏం చేయాలంటే కలుపు మందుని స్ప్రే చేసుకోవాలి. తప్పదు తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే, ఏ ఆప్షన్ మీకు ఆల్టర్నేట్ ఆప్షన్ ఏది లేనప్పుడు మాత్రమే కలుపు మందు జోలికైతే వెళ్ళండి. రెస్ట్ పీరియడ్లో ఒక్కసారి మాత్రమే, ఇయర్లో కూడా ఒక్కసారి మాత్రమే వాడండి, మల్టిపుల్ టైమ్స్ అయితే వాడొద్దండి. సో ఆ కలుపు మందులో చూసుకున్నట్లయితే అమోనియం గ్లూఫోసినేట్, ఇది బాస్తా పేరుతో వస్తుంది బేర్ వాళ్ళది, లేదు అనుకున్నట్లయితే స్వీప్ పవర్ పేరుతో వస్తుంది. రెండోది పారాకాట్, ఇది అందరికీ తెలిసిందే. పారాకాట్ అనేది కాంటాక్ట్, అమోనియం గ్లూఫోసినేట్ కూడా కాంటాక్టే, రెండు కూడా కాంటాక్ట్ కలుపు మందులే, కాంటాక్ట్ ద్వారా వర్క్ చేస్తాయి కాబట్టి పెద్దగా వీటి వల్ల ఇతర మొక్కలపైన ఎఫెక్ట్ ఉండదు, ప్లస్ సాయిల్కి కూడా పెద్దగా ఎఫెక్ట్ అనేది ఉండదు. కాబట్టి ఈ కలుపు మందులను మాత్రమే మీరు వాడుకోండి. ఈ రెండు కూడా ఏంటంటే సెవెన్ నుంచి టెన్ ఎంఎల్ వరకు పర్ లీటర్ చొప్పున కలుపుకొని మీరు స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఆ స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా ఏంటంటే మెయిన్గా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది, చెట్టు యొక్క మొదలు పైన పడకూడదు, గాలి తక్కువగా ఉన్నప్పుడు స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి. ఇంకొకటి, ఈ కలుపు మందులు స్ప్రే చేసేటప్పుడు డైరెక్ట్గా సాయిల్ పైన స్ప్రే చేయొద్దండి. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ఎక్కువ కారిపోయేటట్లు, గడ్డి పైన కూడా కారిపోయేటట్లు స్ప్రేయింగ్ అనేది చేయొద్దండి. ఎందుకంటే పొరపాటున కూడా ఈ కలుపు మందులు సాయిల్లో పడ్డాయంటే సాయిల్ ద్వారా మొక్కలకు చేరుతాయి. వర్షం పడినప్పుడు ఏమవుతుందంటే ఆ కలుపు మందు అనేది వేర్లకు చేరుతుంది. వేర్లకు చేరిన తర్వాత ఇండైరెక్ట్గా ప్లాంట్లోకి ఎంట్రీ ఇచ్చేసి అది ప్లాంట్ని వీక్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా దాని ద్వారా మీకు ఫంగల్ డిసీజ్, ఆంత్రాక్నోసిస్, సర్కస్పోరా ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి వీటిని స్ప్రే చేసేటప్పుడు మెయిన్లీ గుర్తు పెట్టుకోవాల్సింది, ఎక్కువ కారిపోయేటట్లు స్ప్రే చేయొద్దండి. గాలి తక్కువ ఉన్నప్పుడు స్ప్రే చేయండి. వర్షాలు కంటిన్యూస్గా పడుతూ ఉన్నప్పుడు వీటిని ఎట్టి పరిస్థితుల్లో స్ప్రే చేయొద్దండి. వర్షాలు కంటిన్యూస్గా పడేటప్పుడు స్ప్రే చేశారంటే కంపల్సరీ వర్షం పడినప్పుడు ఆ మందు అనేది వాష్అవుట్ అయిపోయి లీఫ్ పైన కానీ సాయిల్ పైన కానీ పడినటువంటి మందు అనేది భూమిలోకి చేరి వేర్లకు చేరి వేర్ల ద్వారా మొక్కలోకి ఎంట్రీ ఇచ్చి మీకు ప్రాబ్లం చేస్తుంది. కాబట్టి ఇవి కలుపు మందు స్ప్రే చేసేటప్పుడు ఈ జాగ్రత్తలు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే ఎవరికైతే twelve feets, thirteen feets, fourteen feets distance పెట్టుకొని ఉంటారో, ట్రాక్టర్ వెళ్ళడానికి అనువుగా ఉంటుందో వాళ్ళందరూ కూడా కంపల్సరీ రోటావేటర్ వేసుకొని దున్నకాలు అనేవి చేసుకోండి. మడకలు వేసి ఎక్కువ లోతుగా దు దుక్కి చేయడం అనేది చేయొద్దండి. రోటావేటర్తో కూడా ఎక్కువ లోతుగా వేయకుండా పై పైన మాత్రమే ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ మాత్రమే సాయిల్ కట్ అయ్యే విధంగా, పై పైన గడ్డి పోయే విధంగా మీరు రోటావేటర్ వేసుకొని దున్నకాలు అనేవి చేసుకోండి. లేదంటే చాలామంది కొన్ని ఏరియాస్లో మనకి ఏంటంటే గుంటక అని చెప్తూ ఉంటారు, పాస్తూ పాస్తామని చెప్పేసి చెప్తూ ఉంటారు, పై పైన గడ్డిని మాత్రమే లాగేస్తూ ఉంటారు. అటువంటి ఫెసిలిటీ ఉన్నట్లయితే దాని ద్వారా కూడా మీరు కలుపుని రిమూవ్ చేయండి. వీలైనంత వరకు ఈ సీజన్లో మీరు కలుపు లేకుండా మెయింటైన్ చేయండి. కలుపు లేకుండా మెయింటైన్ చేస్తే సాయిల్ తొందరగా డ్రై అవుతుంది. రేపు పొద్దున మీరు క్రాప్కి వెళ్ళాలనుకుంటే చెట్టు డ్రై కావాలన్నా కూడా సాయిల్ డ్రైగా ఉంటేనే, సాయిల్ ప్లెయిన్గా ఉండి గడ్డి లేకుండా ఉంటేనే తేమ తొందరగా ఆరిపోతుంది, చెట్టు కూడా ఫాస్ట్గా వాడు వస్తుంది. సో వాడు రావడానికి కూడా ఈ గడ్డి అనేది మోస్ట్ ఇంపార్టెంట్. గడ్డిని రిమూవ్ చేస్తూ ఉన్నట్లయితే సాయిల్ డ్రై అవుతుంది, తొందరగా చెట్టు కూడా మీకు వాడు వస్తుంది. సో చాలామంది గడ్డిని విపరీతంగా గడ్డిని పెట్టేసి వాడు రాలేదు వాడు రాలేదు అని చెప్తూ ఉంటారు. అలా గడ్డిని విపరీతంగా పెట్టినట్లయితే మీకు వాడు అనేది రాదు. సో తప్పనిసరిగా ఏంటంటే గడ్డిని రిమూవ్ చేయండి, ఫంగల్ డిసీజ్ యొక్క ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి, ప్లస్ మీకు వాడు ఫాస్ట్గా వస్తుంది. సో వీలైనంత వరకు క్లీన్గా పెట్టండి. నెక్స్ట్ క్రాప్కి వెళ్ళేంత వరకు కూడా మీరు క్లీన్గా పెట్టాలి. మీరు పంటకు వెళ్ళేటప్పుడు ఏ విధంగా అయితే ప్లాట్ని రెడీ చేస్తారో సేమ్ అదే విధంగా క్రాప్ అయిపోయిన తర్వాత కూడా రెస్ట్ పీరియడ్లో కూడా మీరు మీ పంటని రెడీ చేయాలి, మీ తోటని మీరు రెడీ చేసుకోవాల్సి వస్తుంది. సో క్లీనింగ్ ప్రాక్టీసెస్లో ఈ రెండు మోస్ట్ ఇంపార్టెంట్. ఒకటి ఫ్రూట్స్ని కలెక్ట్ చేసి కాల్ చేయడం, రెండోది క్లీనింగ్ చేసుకోవడం. వాటి వాటికి వెనకాల ఉన్నటువంటి రీజన్స్ కూడా నేను చెప్పడం జరిగింది సైంటిఫిక్గా. సో దయచేసి రైతులందరూ కూడా కంపల్సరీ ఈ క్లీనింగ్ ప్రాక్టీ ప్రాక్టీస్ని ఫాలో అప్ అయితే చేయండి. సో నెక్స్ట్ వీడియోలో ప్రూనింగ్ గురించి నేను చెప్తాను, కటింగ్ ఎలా చేయాలి. ఒకటి కటింగ్లో ఏంటంటే రెండు రకాలుగా చేసుకోవాల్సి వస్తుంది, దాని గురించి నేను వివరాలన్నీ చెప్తాను.